రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. భవిష్యత్తులో నువ్వు ఏమవుతావు అంటే పిల్లలు చటుక్కున చెప్పే మూడింట్లో ఒకటి డాక్టర్. కానీ రైతు అవుతానని ఎవరూ అనరు. ఇక్కడ మాత్రం శ్రీనివాసరావు అనే యువకుడు డాక్టర్గా తన వృత్తిని నిర్వహిస్తూనే రైతుగా మారాడు. తనకున్న ఆసక్తితో విదేశాల్లో తిరిగి డ్రాగన్ ఫ్రూట్ సాగుపై మెలకువలను తెలుసుకొని అక్కడే శిక్షణ పొందాడు. మొదట్లో ఈ డ్రాగన్ ఫ్రూట్ సాగుపై ఎవరూ ప్రోత్సాహం ఇవ్వలేదు. అయినప్పటికీ ఎక్కడా వెనుకంజ వేయకుండా విజయవంతంగా ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తున్నారు. ఈ డాక్టర్ గారి డ్రాగన్ ఫ్రూట్ తోటపై ఈరోజు నేలతల్లి ప్రత్యేక కథనం. సంగారెడ్డి జిల్లా కొండాపూరు మండలం ఆలయాబాద్ గ్రామంలో 11 ఎకరాలలో ఈ డ్రాగన్ పండ్ల తోటలను సాగు చేస్తున్నారు. మొదట ఈ డాక్టర్కి చాలా గమ్మత్తుగా ఆలోచన వచ్చింది. తన పెళ్లిలో చూసిన ఆకర్షణీయమైన ఈ డ్రాగన్ పండును ఎప్పటికైనా సాగు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. దాంతో దేశ విదేశాలు తిరిగి దీని గురించి తెలుసుకొని సాగు చేయటం మొదలుపెట్టారు. ఈ డ్రాగన్ ఫ్రూట్ పంట సాగు విధానంపై డాక్టర్ శ్రీనివాసరావు గారి మాటల్లోనే ఇప్పుడు విందాం.
మా ఫామ్ అండి దాదాపు 30 ఏకర్ ప్రాపర్టీ. దీంట్లో దాదాపు 11.5 ఎకరాలు మేము డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తున్నాం. ఫామ్ ఒకటే కాదండి, ఇక్కడ ఫామ్తో పాటు నర్సరీ ఉంది, రీసెర్చ్ కూడా ఇక్కడ చేయటం జరుగుతుంది డ్రాగన్ ఫ్రూట్ పైన. డ్రాగన్ ఫ్రూట్తో పాటు ఇక్కడ అవకాడో అండ్ సీతాఫల్ కూడా మేము ఇక్కడ సాగు చేస్తున్నాము. డ్రాగన్ ఫ్రూట్ ఫస్ట్ టైం నేను చూసింది 2016లో అండి. నా మ్యారేజ్లో దీన్ని చూడటం ఫస్ట్ జరిగింది. ఫస్ట్ టైం చూసినప్పుడు చాలా అట్రాక్టివ్గా అనిపించింది ఫ్రూట్. అండ్ వేరే కంట్రీస్కి వెళ్ళినప్పుడు రెగ్యులర్గా ట్రావెల్ చేస్తూ ఉంటాము. ట్రావెల్ చేసినప్పుడు అక్కడ ఫస్ట్ టైం ఈ డ్రాగన్ ఫ్రూట్ టేస్ట్ చేయడం జరిగింది. అది కూడా రెడ్ వెరైటీ. చాలా టేస్టీగా అనిపించింది. బ్యాక్ ఇండియాకి వచ్చిన తర్వాత ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ సూపర్ మార్కెట్లో తీసుకుని ట్రై చేసినప్పుడు చాలా బ్లాండ్గా అనిపించింది. డిఫరెన్స్ ఏంటా అనేది అర్థం కాలేదు అప్పట్లో. తర్వాత ఈ ప్రైజ్ బాగా ఉంది ఒక డ్రాగన్ ఫ్రూట్ సాగు చేద్దామని ఒక ఆలోచన మొదలైంది. మాకు ఇక్కడ ఫామ్ దాదాపు ఒక 30 ఏకర్స్ ప్రాపర్టీలో, అంటే వాటర్ అవైలబిలిటీ చాలా తక్కువ. ఇక్కడ మొత్తం కూడా 2 బోర్లు మాత్రమే, దాంట్లో 1 to 1.5 inch మాత్రమే వాటర్ ఉంది.
ఒకటే ఒక బోర్తో మేము దాదాపు 10 ఎకరాలు ఇక్కడ సాగు చేయటం జరుగుతుంది. Dragon Fruit ఫస్ట్ మనకి సాగు చేసుకుందాం అన్నప్పుడు వెళ్ళి ఇక్కడ లోకల్ ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్లని, తర్వాత ప్రొఫెసర్లని, సైంటిస్టులని కలవటం జరిగింది. అందరూ కూడా ఇక్కడ డిస్కరేజ్ చేశారు, ఎవరు కూడా ఎంకరేజ్ చేయలేదు. ఎందుకంటే Dragon Fruit మన ప్రాంతంలో కొత్త, ప్లస్ పాలినేషన్ ప్రాబ్లంలో ఉంటుంది, ఫ్రూట్ సరిగ్గా ఉండదు, ఈల్డింగ్ రాదు అన్నట్టుగా చెప్పడం జరిగింది. అయినా కూడా నేను సాగు చేద్దామని డిసైడ్ అయిన తర్వాత కంట్రీలో ఉన్న గుజరాత్, మహారాష్ట్ర, రాజస్థాన్, కేరళ, కర్ణాటక, దాంతోపాటు వెస్ట్ బెంగాల్, ఆంధ్రప్రదేశ్లోని చాలా ఫార్మ్స్ విజిట్ చేయడం జరిగింది. చేసిన తర్వాత ఫైనల్గా మహారాష్ట్రలోని ఒక ఫామ్లో, సోలాపూర్ దగ్గర ఉన్న ఫామ్లో ఒక వెరైటీ, వైట్ వెరైటీ ప్లాంట్స్ తీసుకురావడం జరిగింది. అదే దాదాపు 2017లో. కానీ అంటే ప్లాంట్స్ తీసుకుని వచ్చిన తర్వాత ప్లాంట్స్ ఇక్కడ రాగానే చనిపోయాయి. అరౌండ్ దాదాపు అంటే ఓన్లీ 30% వరకే అది ప్లాంట్స్ సర్వైవ్ అయ్యాయి. తర్వాత అంటే అక్కడ వాళ్ళ లోకల్ అయితే ఫార్మర్స్ సప్లై చేస్తారో వాళ్ళతో మాట్లాడినప్పుడు సరిగ్గా రెస్పాన్స్ ఇవ్వలేదు. ప్లాంట్స్ ఇచ్చాను, నా వర్క్ అయిపోయింది అన్నట్టుగా వాళ్ళ సైడ్ నుంచి రెస్పాన్స్ వచ్చింది. సో తర్వాత ఇంకా డిసైడ్ అయిన ఇది కరెక్ట్ పద్ధతి కాదు, we should do something else అనిపించింది. ప్లాంటేషన్స్ మనమే స్టార్ట్ చేద్దాం, మన నర్సరీ డెవలప్ చేసుకుందాం అన్న థాట్ వచ్చింది. దీని తర్వాత అంటే బెటర్ మేనేజ్మెంట్, ఇంకా బెటర్ కల్టివేషన్ ప్రాక్టీసెస్ తెలుసుకోవడానికి మళ్ళీ మన యూనివర్సిటీకి వెళ్ళాను, లోకల్గా ఉన్నది. అక్కడ దాంతోపాటు బయట కొంచెం అగ్రికల్చర్ కన్సల్టెంట్స్ని కలిశాను. వారి నుంచి కూడా ఒకటే ఆన్సర్ వచ్చింది, మాది ఇక్కడ అంటే ఈ క్రాప్ ఇక్కడ కొత్త, ఎవరికి పూర్తి అవగాహన లేదు, ఎక్స్పీరియన్స్ లేదు, అన్నెసెసర్లీ మీరు రిస్క్ తీసుకుంటున్నారు, మీరు మీ ప్లాన్స్ కొంచెం డ్రాప్ అయిపోయినట్టుగా సమాధానం వచ్చింది. అయినా కూడా I didn't మాకు వెనకడుగు లేదు, I went on. తర్వాత మన అఫీషియల్స్ని కలిసిన తర్వాత వాళ్ళు అంటే నష్టపోతావు అన్న ఆన్సరే తప్ప ఇంకా పాజిటివ్ థింగ్స్ ఏమి నాకు రాలేదు. Then ఇండియాలో ఉన్న అంటే ఇంపోర్టెడ్ నర్సరీస్ ఏవైతే ఉన్నాయో కలకత్తాలో, అక్కడికి వెళ్ళటం జరిగింది. Planting material, superior quality planting material obtain చేయడానికి. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా వారి నుంచి కూడా only white variety red variety తప్ప, వైట్ పల్ప్ రెడ్ పల్ప్ తప్ప దీంట్లో వెరైటీస్ ఉంటాయి. ఒక్కొక్క వెరైటీ ఒక ఫ్లేవర్ ఉంటుంది, సైజ్ ఉంటుంది, షేప్ ఉంటుంది, ఈల్డ్ ఉంటుంది, క్రాస్ పాలినేటెడ్ వెరైటీస్ ఉంటాయి, సెల్ఫ్ పాలినేటెడ్ వెరైటీస్ ఉంటాయి. ఇవన్నీ ఎవరికి తెలియదు, ఫార్మర్స్కి తెలియదు, నర్సరీ సప్లై ఓనర్స్కి తెలియదు, అండ్ అగ్రికల్చర్లో ఉన్న ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న రీసెర్చ్ చేసే వాళ్ళకి కూడా ఐడియా లేదు.
సో డెఫినెట్గా చేయాలని ఒక ఆలోచన. సో దీనికోసం ఒక యూనివర్సిటీ, వియత్నాంలోని సాఫ్రీ అనే యూనివర్సిటీ ఉంది, దానికి అప్లై చేయడం జరిగింది ట్రైనింగ్ ప్రాక్టీసెస్ కోసం. వాళ్ళు ఫార్మర్స్కి యూజువల్లీ ట్రైనింగ్ క్లాసెస్ కనెక్ట్ చేయడం ప్లస్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కనెక్ట్ చేయడం చేస్తుంటారు వియత్నాంలో. థియరిటికల్ పార్ట్ అక్కడ నేర్చుకున్నాను, బట్ ప్రాక్టికల్లీ ఫీల్డ్లో work it is something entirely different. So practical experience కోసము నేను మళ్ళీ బిన్తువాన్ అనే ప్రావిన్స్లో, వియత్నాంలో ఉన్న బిన్తువాన్ అనే ప్రావిన్స్కి వెళ్ళటం జరిగింది. అక్కడ ఒక ఫార్మర్ ఇంట్లో ఒక ట్రాన్స్లేటర్ సహాయంతో దాదాపు ఒక వారం రోజులు అక్కడే ఉండేసి ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఏంటి, ఎట్లా హార్వెస్ట్ చేస్తారు, ఎట్లా గ్రో చేస్తారు, ఈ విషయాలు అక్కడ వారితో ఉండి వాళ్ళతోనే ఒక 5 days గడిపి వాళ్ళ ఇంట్లోనే ఉండి ఫీల్డ్స్ చూసి నేర్చుకోవడం జరిగింది. బ్యాక్ ఇండియాకి వచ్చిన తర్వాత ప్లాంటింగ్ మెటీరియల్ సోర్సింగ్ అనేది చాలా కష్టమైపోయింది. ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక సైజు దాదాపు 300 గ్రాములు మించి లేదా 400 గ్రాములు మించి మనకి సైజు వెళ్ళట్లేదు ఫ్రూట్. అండ్ డిసీజెస్ చాలా ఎక్కువ వస్తున్నాయి, టాలరెన్స్ చాలా తక్కువ ఉంది. సో ఒక అంటే మనకి ఇంకోటి ఇండియాకి ప్లాంట్స్ని మంచి ప్లాంటింగ్ మెటీరియల్ని ఇంపోర్ట్ చేయలేము. సో దీనికోసం ఒక ఫ్రూట్స్ మాత్రమే తెచ్చుకోగలం, సీడ్స్ తెచ్చుకోగలం. సో దీని నుంచి మనకు ఒకవేళ సీడ్ నుంచి ప్లాంటింగ్ మెటీరియల్ తయారు చేసుకుంటే అదే దాదాపు 6 to 7 years పడుతుంది ఈల్డ్ చేయడానికి. అదే గ్రాఫ్టింగ్ చేసుకుంటే కొంచెం త్వరగా అవుతుందని తెలిసి తైవాన్లో మిస్టర్ వెంగ్ అనే అతను ఇవి గ్రాఫ్టింగ్ టెక్నిక్స్ నేర్పిస్తున్నారని తెలిసింది. Then అక్కడ తైవాన్ వెళ్ళి ఆ సీడ్లింగ్ గ్రాఫ్టింగ్ నేర్చుకుని వచ్చి ఇక్కడ సీడ్ మదర్ ప్లాంట్ మీద సీడ్లింగ్ గ్రాఫ్టింగ్ చేసి దాన్ని మళ్ళీ డబల్ గ్రాఫ్ట్ చేసి మదర్ ప్లాంట్ డెవలప్ చేయడం జరిగింది. That is hybrid variety C అంటామండి. ఇది హైబ్రిడ్ వెరైటీ సి యూజువల్గా మనకి ఆల్మోస్ట్ 10 to 15 tons వరకు ప్రొడక్షన్ ఇస్తుందని ఆశిస్తున్నాం. ఇది very very fast growing variety అండి. ఇక్కడ మొత్తం 3 వెరైటీలు చేస్తున్నాం. ఏ, బి అండ్ సి అంటామండి. A is Alice white, white pulp, B is pink purple and C is Siam red variety.
2016 డిసెంబరులో అలియాబాద్లోని తన వ్యవసాయ క్షేత్రంలో డ్రాగన్ ఫ్రూట్స్ సాగును మొదలుపెట్టారు. ఒక్కో ఎకరాలో 500 నిలువు స్తంభాలను ఏర్పాటు చేసి ఒక్కో స్తంభానికి 4 మొక్కల చొప్పున నాటారు. అంతేకాదు, విద్యుత్ దీపాల కాంతితో కూడా పండించడానికి కొత్త ప్రయత్నం చేశారు. ఇలా రకరకాల పద్ధతులలో పరిశోధనలు చేసి అందరి మన్ననలను పొందారు.
ఇది చూసేది సియామ్ రెడ్ వెరైటీ అంటారండి. ఇది ప్లాంటేషన్. ఇది 15 month old plantation మాత్రమే. ఇది very very fast growing variety. దాదాపు వేరే ప్లాంట్స్ కన్నా ఇది అదర్ వెరైటీస్ కన్నా దాదాపు ట్వైస్ స్పీడ్ గ్రో అవుతుంది. అండ్ ఫ్రూటింగ్ శాతం, ఫ్లవరింగ్ శాతం కూడా చాలా ఎక్కువ. ఈ డిసీజ్ రెసిస్టెన్స్ చాలా ఎక్కువ అండి ఈ ప్లాంట్కి. ప్లస్ టెంపరేచర్ టాలరెన్స్ కూడా చాలా ఎక్కువ. తక్కువ వాటర్ తీసుకుంటుంది, ఎక్కువ ఫ్లవరింగ్ కూడా ఇది మనకి సీజన్లో ఇస్తుంది. మీరు చూస్తే ఇది 3 స్టేజెస్ ఒకటే ప్లాన్ మీద ఉంది. ఇది బడ్డింగ్ స్టేజ్ అండి. ఇది బడ్ డెవలప్ అవుతుంది. ఇది around 4 to 5 days old bud అండి. ఇది బడ్ నుంచి అంటే ఇది ఫ్లవరింగ్ స్టేజ్ అండి. ఇది ఈ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వెళ్ళటానికి దాదాపు 20 డేస్ దాకా సమయం పడుతుంది. వన్స్ ఇది బ్లాసమ్ అయిపోయిన తర్వాత ఇది ఈ ఫ్లవర్ అనేది పడిపోవడం రాలిపోవడం జరుగుతుంది. Then it will grow into this fruit. This is around 1 week to 10 days old అండి. ఇంకొక 10 to 10 డేస్లో ఫ్రూటు ఈ సైజ్కి వచ్చేస్తుంది, రెడీ టు హార్వెస్ట్. అంటే దాదాపు 50 రోజుల్లోనే మనకి ఇది బడ్ నుంచి కోతకి రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఇది అంటే ఎవ్రీ 20 డేస్కి ఒక సైకిల్, 15 to 20 డేస్కి ఒక సైకిల్ రిపీట్ అవుతుంది. సో మార్కెట్లోకి ఒకేసారి ఫ్రూట్ మనకి మామిడికాయలాగా ఒకేసారి రాకుండా స్టేజ్ వైజ్ వస్తూ ఉంటుంది. అంటే ప్రతి 2 వారాలకు ఒకసారి మనకి ఈల్డ్ వస్తూ ఉంటుంది. దీనివల్ల మార్కెట్కి స్టడీగా సప్లై చేయగలం, ప్లస్ మనకి రేట్ కూడా మంచి రేట్ వస్తుంది. ఒకేసారి డంప్ చేసిన మార్కెట్లో వాళ్ళు అంటే డీలర్ చెప్పిన ప్రైస్కి మనం ఇవ్వాల్సి వస్తుంది. కానీ ఈ విషయం దీనిలో అట్లా కాదు. సో ఒకవేళ మార్కెట్లో డిమాండ్ లేకుండా ఉన్నా కూడా మనం దీన్ని కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకోవచ్చు. కోల్డ్ స్టోరేజ్లో దాదాపు ఇది 3 వారాల పాటు దీన్ని టెంపరేచర్ కంట్రోల్ మెయింటైన్ చేసుకుంటే 3 వీక్స్ వరకు ఖరాబ్ కాకుండా ఉంటుంది. Then anywhere in India మనం దీన్ని పంపించవచ్చు ఈజీగా. దీన్ని మార్కెట్ చేయడానికి పెద్ద కష్టం ఏమీ కాదు. అండ్ ఈ వెరైటీ వచ్చేసి హై ప్రొడక్షన్. ఒక పోల్కి చూసుకుంటే దాదాపు మీకు ఇక్కడ అరౌండ్ 6 కిలోస్ ఉన్నాయి. 6 into around 500 poles అండి. అండ్ ఈచ్ this is ఒక సైకిల్. ఇలాంటిది 4 to 5 cycles మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Minimum 25 kg to 30 kg. 30 kg expect చేసుకున్నా కూడా 500 పోల్స్కి will get around 10 to 15 tons అనేది మనకి ఈజీగా మనం అచీవ్ అయిపోవచ్చు. మీరు చూసే ఈ వెరైటీ వచ్చేసి ఏ వెరైటీ అంటామండి, Alice white variety, white flesh variety. ఇది యూజువల్గా ఎక్కువగా మహారాష్ట్ర రీజన్లో సాగు చేయడం జరుగుతుంది. మా దగ్గర 2 స్ట్రెయిన్స్ ఉన్నాయండి, A1 and A2. A2 is ఇది A2 variety అండి. ఇది లిటిల్ బెటర్, మంచి ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ వస్తుంది. Temperature tolerance little better than the A variety, A1 variety. ఇది దాదాపు అరౌండ్ 6 to 8 tons వరకు మనకి ప్రొడక్షన్ ఉంటుంది. ఇది కాకపోతే కొంచెం డిలే ఉంటుందండి. ఇది 25 to 30 days అండి బ్లాసమ్ టైము. అండ్ బ్లాసమ్ నుంచి ఫ్రూట్కి కూడా 25 to 30 days పడుతుంది. కొంచెం delayed variety. And photo damage చాలా ఎక్కువ, ఇన్ఫెక్షన్స్ చాలా ఎక్కువ, డిసీజ్ అంటే ఇమ్యూనిటీ అనేది ప్లాంట్కి చాలా తక్కువ అండి. దీనికి డిసీజ్ రెసిస్టెన్స్ చాలా తక్కువ. అండ్ కాకపోతే ఈ white variety is more diabetic friendly, very low calorie. So దీంట్లో కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్ ఉండటం వల్ల షుగర్స్ మనకి రైజ్ ఎక్కువ కాదండి. అదే B and C varieties are very high calorie, 260 calories ఉంటాయి. అండ్ షుగర్ లెవెల్స్ మనకి డయాబెటిక్ పేషెంట్స్కి అంత not suggestible.
ఇది చూసేది బి వెరైటీ అంటామండి. బి అంటే యూజువల్లీ పింక్ పర్పుల్ వెరైటీ. ఇది యూజువల్గా ఎక్కువగా మన క్యాల్కటా రీజన్లో ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు, వెస్ట్ బెంగాల్ రీజన్లో. దీనికి టెంపరేచర్ టాలరెన్స్ కొంచెం తక్కువ అండి, ఏ కన్నా కొంచెం బెటర్, కానీ సి కన్నా కొంచెం తక్కువ. మీరు చూస్తే లాట్ ఆఫ్ సన్ డ్యామేజ్ జరిగింది లాస్ట్ సీజన్, దీనివల్ల ప్రొడక్షన్ కూడా ఆల్మోస్ట్ చాలా తగ్గింది. అండ్ ఈ ఫ్రూట్లో స్పెషాలిటీ ఏంటంటే ఈ షెల్ఫ్ లైఫ్ చాలా ఎక్కువ అండి. ఇది 10 రోజులు బయట పెట్టినా కూడా ఈ ఫ్రూట్ ఖరాబ్ అవ్వదు. యాజ్ వెల్ యాజ్ ఇది వెరీ వెరీ స్వీట్. ఇది ఆల్మోస్ట్ బ్రిక్స్ కంటెంట్ 20 ఉంటుందండి. అంటే ఇప్పుడు మ్యాంగో కన్నా చాలా స్వీటర్ అండి ఈ వెరైటీ. కాకపోతే ఓన్లీ డిసడ్వాంటేజెస్ టెంపరేచర్ టాలరెన్స్ లేదు. సో దీనివల్ల సెకండరీ ఇన్ఫెక్షన్స్ వస్తాయి, ప్లాంట్ డ్యామేజ్ జరుగుతుంది. దీని యావరేజ్ ప్రొడక్షన్ వచ్చేసి దాదాపు అరౌండ్ 6 టన్స్ వరకే ఉంటుంది. మీడియం గ్రోత్, ఎక్కువ స్పీడ్ గ్రో అవ్వదండి, స్లో గ్రో అవుతుంది. And good yields, average yields వస్తాయి. 6 టన్స్ వరకు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు దీని నుంచి మెచ్యూర్ ప్లాంట్స్లో.
Dragon Fruit సాగు చేయాలంటే ఎకరాకు 5 లక్షల పెట్టుబడి ఖర్చవుతుంది. ఎకరా విస్తీర్ణంలో 500 స్తంభాలు వేసి ఒక్కో స్తంభానికి 4 మొక్కల చొప్పున నాటుతారు. ఇక ఈ మొక్క జీవితకాలం 15 నుండి 20 సంవత్సరాల వరకు ఉంటుంది. ఇందులో పోషకాలు కూడా ఎక్కువేనని, ఎలాంటి క్రిమి సంహారక రసాయనం లేకుండా సేంద్రియ పద్ధతిలో పంట సాగు చేస్తున్నానని అంటున్నారు.
ఈ పంటని సాగు చేయాలనుకున్నప్పుడు యూజువల్గా చాలామంది బయట పోల్స్ దానిపైన రింగులు పెట్టి చేస్తున్నారు, టైర్స్ పెట్టి చేస్తున్నారు. కానీ అది అంతగా సక్సెస్ఫుల్ టెంపరీగా ఉంటుందండి. బట్ లాంగ్ టర్మ్ ఒక 10, ఎందుకంటే ఈ plant life span almost 15 years నుంచి 20 ఇయర్స్. రబ్బర్ టైర్స్ లేదా పోల్స్ మనకి సీకులు పెట్టి చేయటం వల్ల అంటే ఎక్కువగా కాలం ఉండలేదేమో అని మా ఉద్దేశం. సో ఇది కంప్లీట్గా కాంక్రీట్లోనే చేసాము, మేము డిజైన్ చేయించుకున్నాము గుజరాత్ వాళ్ళతో. సో గుజరాత్లో ఎక్కువగా ఇది ఈ మోడల్ సిస్టమ్స్ ఫాలో అవుతున్నారు. దీని పోల్ హైట్ వచ్చేసి యాక్చువల్గా 7 ఫీట్, ఒక 2 ఫీట్ భూమిలో ఉంటుంది. అండ్ ఒక 5 feet, 4 to 5 feet, 4.5 to 5 feet మనం పైన సాయిల్ మీద పెట్టుకుంటాము. అండ్ దీని కాస్ట్ వచ్చేసి pole and ring cost around 650 rupees పడుతుంది. సో ఎకరానికి దాదాపు అంటే మనకి 8 feet by 10 feet డిస్టెన్స్లో మనం ప్లాంటేషన్ చేసుకుంటాము. ఒక పోల్కి 4 ప్లాంట్స్ చేసుకుంటాము. దీని cost approximately 3 to 3.5 lakhs only for concrete poles and rings పడుతుంది. రింగ్ డయామీటర్ వచ్చేసి 2 ఫీట్ అండి. అండ్ 4 హోల్స్ ఉంటాయి. దీనిలోంచి ప్లాంట్ మనకి పైకి వస్తుంది, గ్రో అవుతుంది అండ్ దీనిపైన రెస్ట్ అవుతుంది. సో టైర్స్ పెడితే అది టెంపరీ సొల్యూషన్, ఇదైతే పర్మనెంట్ సొల్యూషన్. ఒక 50,000 రూపీస్ తేడా ఉంటుంది దీనికి ప్లస్ the tyre system దానికి. కానీ ఇది నెక్స్ట్ 30 ఇయర్స్ పాటు it will be there permanent solution. And ఇది removable, very it's movable and removable, తీసేయచ్చు పెట్టొచ్చు కూడా. అండ్ ఇప్పుడు మనకి టోటల్ కాస్ట్ చూసుకున్నప్పుడు దాదాపు ఎకరానికి 5 నుంచి 6 లక్షల రూపాయలు ఇనిషియల్గా ఇన్వెస్ట్మెంట్ జరుగుతుంది. దాదాపు 3.5 lakh rupees మన కాంక్రీట్ రింగ్ అండ్ దీనికి పోతుంది. ఒక 50,000 to 60,000 rupees మనకి డ్రిప్ లైన్ కానివ్వండి, అదర్ ఎక్స్పెన్సెస్ పోతాయి. దీంతోపాటు planting material around 1 to 1.5 lakh rupees మధ్యలో ప్లాంటింగ్ మెటీరియల్ అవుతుంది. ఒక ఎకరాలో దాదాపు 450 నుంచి 500 పోల్స్ వరకు మనం నాటుకోవచ్చు. అరౌండ్ మేము ఇక్కడ 8 feet by 10 feet distance చేస్తున్నాము. 8 feet between the plant to plant and 10 feet between row and row. So దీనివల్ల అరౌండ్ మాకు 450 to 500 వరకు పోల్స్ వచ్చాయి. అండ్ కాస్ట్ వచ్చేసి 5 నుంచి 6 లక్షల వరకు ఇనిషియల్గా ఉంటుంది. యూజువల్గా మనం డ్రిప్ లైన్ సిస్టమ్స్ మేము చాలా సిస్టమ్స్ ట్రై చేసాము. ఉన్న వాటిలో మాకు బెస్ట్ సిస్టమ్ అనిపించింది ఈ inline dripper system. Four sides 4 drippers ఉంటాయి అండ్ 4 ప్లాంట్స్కి ఈక్వల్గా వాటర్ వెళ్తూ ఉంది. వేరే సిస్టమ్స్ మనం డ్రిప్పర్స్ పెట్టి అది బ్లాక్ అవ్వడం చాలా ఇబ్బంది పడ్డాము. సరిగ్గా వాటర్ వెళ్ళకపోయేది. రెండు డ్రిప్పర్స్ పెట్టి ఈక్వల్ ప్లాంట్గా డిస్ట్రిబ్యూషన్ చేయలేకపోయాం. ఈ సిస్టమ్తో చాలా బెటర్గా అనిపిస్తూ ఉంది. ఈక్వల్గా ఈ మంచిగా మనకి వాటర్ సిస్టమ్ అనేది బాగా ఇస్తున్నాం ప్లాంట్స్కి. వాటర్ సిస్టమ్ అనేది కొంచెం ఇది కాంప్లికేటెడ్ అండి. ఎందుకంటే డిపెండ్స్ ఆన్ అంటే ఏ ఏరియాలో ఉంటున్నావు, టెంపరేచర్ ఎట్లా ఉంది, తేమ శాతం ఎట్లా ఉంది గాలిలో, ఇవన్నీ చూసుకుంటూ ఇవ్వాలి. ఎక్కువ అంటే డ్రై ఉన్నప్పుడు ఎక్కువ వాటర్ ఇస్తే ప్లాంట్ కొంచెం ప్రాబ్లమాటిక్ అండి. సో మిస్ మ్యాచ్ అవ్వకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎస్పెషల్లీ ఏ వెరైటీలో బాగా డ్రైగా ఉండే మాయిశ్చర్లో అట్మాస్ఫియరిక్ మాయిశ్చర్ చాలా తక్కువగా ఉండి ఎక్కువ ఓవర్ ఇరిగేట్ చేస్తే ప్లాంట్ కూలిపోవడం జరుగుతుంది. ఎస్పెషల్లీ ఏ వెరైటీ చూసాము. బిఎన్సి వెరైటీస్లో ఆ ప్రాబ్లం లేకుండా ఉంది. అండ్ దీనివల్ల ఓవర్ వాటరింగ్ ఇచ్చినా కూడా ప్లాంట్ గ్రోత్ సరిగ్గా ఉండదు, యాజ్ వెల్ యాజ్ ఫ్రూటింగ్ కూడా సరిగ్గా ఉండదు. అండ్ సరిపడా వాటర్ మాత్రమే ఇవ్వాలి. ఎస్పెషల్లీ సమ్మర్ టైమ్స్లో మనము ఎక్కువగా వాటర్ ఇవ్వకూడదు, కొంచెం స్టార్వేషన్ మోడ్లోనే పెట్టాలి. ప్లాంట్ సర్వైవల్ అనేంతవరకే వాటర్ మనం ఇస్తే బెటర్ అండి. అండ్ ఒక స్పెసిఫిక్ ప్రోటోకాల్స్ అంటూ లేవు వాటర్ కానీ ఫర్టిలైజర్ కానీ ఇవ్వటానికి. బట్ ఇక్కడ ఫర్టిగేషన్ మాత్రం ఇయర్లీ ట్వైస్ చేస్తాము. అరౌండ్ 15 kg ఇయర్కి మేము మెన్యూర్ అంటే ఫామ్ యార్డ్ మెన్యూర్ వేస్తాము. అంటే పశువుల ఎరువు దాదాపు 15 కిలోలు వేస్తాము. ఇనిషియల్గా నాటేటప్పుడు 2x2 pit తీసుకొని దాంట్లో పశువుల ఎరువు, దాంతోపాటు నీమ్ కేక్ అంటే వేపపిండి కూడా వేసాము అండ్ ప్లాంటేషన్ చేసాము. అప్పుడప్పుడు ఇనిషియల్గా ఫ్లవరింగ్ అండ్ ఫ్రూటింగ్ టైంలో ఫామ్ యార్డ్ మెన్యూర్ 6 మంత్స్కి ఒకసారి వేస్తాము. ఫ్లవరింగ్ అంటే దాదాపు మే జూన్ మధ్యలో ఒకసారి ఇస్తాము. దాంతోపాటు డిసెంబర్లో గ్రోత్ సీజన్ స్టార్ట్ అవుతుంది, డిసెంబర్ తర్వాత ఆ టైంలో కొద్దిగా మళ్ళీ మెన్యూర్ ఇవ్వటం జరుగుతుంది.
3 రకాల డ్రాగన్ ఫ్రూట్స్ పండిస్తూ శాస్త్రవేత్తల నుంచి కూడా అభినందనలు అందుకుంటున్నారు. మొక్కలకు ఎక్కువగా ఖర్చు పెట్టకుండా తన వ్యవసాయ క్షేత్రంలోనే నర్సరీలను కూడా ఏర్పాటు చేసి స్వయంగా మొక్కలు అభివృద్ధి చేస్తున్నారు. ఈ పంట సాధారణంగా 15 నెలల నుంచి 2 సంవత్సరాల వ్యవధిలో దిగుబడి వస్తుంది. తాను మాత్రం ఆధునిక పద్ధతులు పాటిస్తూ 8 నెలలకే దిగుబడి సాధిస్తున్నానని అంటున్నారు.
ప్లాంట్ కూడా డిసీజెస్ ఉన్నాయి, ఇన్ఫెక్షన్స్ వస్తాయి.
Especially with the root, మాకు ఇక్కడ రూట్ బోరర్ చాలా ప్రాబ్లమ్, నెమటోడ్స్ ప్రాబ్లము. ఈ ప్లాంట్కి నెమటోడ్స్ కూడా చాలా ఎక్కువ ఎఫెక్ట్ చేస్తుంది. దీంతోపాటు క్రికెట్స్ అంటే మిడతలు సీజనల్ చేంజెస్ చేసేటప్పుడు అది కూడా చాలా డ్యామేజ్ చేస్తాయి, ఎస్పెషల్లీ యంగ్ షూట్స్కి. ఫంగస్ ఇది ఒక మేజర్ ఇష్యూ. దీంతోపాటు ఫ్రూటింగ్ అయినప్పుడు మీకు వచ్చేది ఫ్రూట్ ఫ్లై మేజర్ డ్యామేజ్ చేస్తుంది. అండ్ సన్ డ్యామేజ్ కూడా చాలా ఎక్కువ. పక్షులు కూడా రెడీ టు హార్వెస్ట్ ఫ్రూట్ ఉన్నప్పుడు పక్షులు కూడా చాలా ఎక్కువ డ్యామేజ్ చేస్తాయి. సో వీటికి మేము ఇక్కడ ఒక బ్యాగ్ సిస్టమ్ కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. బ్యాగ్ మనకి హార్వెస్ట్ మనకి అయ్యే ముందట బ్యాగ్ కట్టేస్తాం. దీనివల్ల ఫ్రూట్ క్వాలిటీ పెరుగుతుంది, సైజ్ ఇంప్రూవ్ అవుతుంది. దాంతోపాటు ఫ్రూట్ ఫ్లై కానీ లేకపోతే ఈ పక్షుల బాధ నుంచి మనం వాటిని కాపాడుకోవడానికి చాలా అవకాశం ఉంది. కొత్తగా రైతులు ఎవరైనా Dragon Fruit సాగు చేసుకున్న వాళ్ళకి కొన్ని నా సైడ్ నుంచి కొన్ని సజెషన్స్ ఉన్నాయండి. ఎస్పెషల్లీ కొన్ని బ్లైండ్గా అన్ని విషయాలు నమ్మకూడదు. యూట్యూబ్లో చూసింది ప్రాక్టికల్గా ఫార్మింగ్ చేసిన దానికి చాలా తేడా ఉంటుంది. ప్లాంట్కి డిసీజెస్ కంపల్సరీగా ఉన్నాయి. ఇంకోటి ప్లాంట్ వెరైటీ చూసుకునే ముందు, సెలెక్ట్ చేసుకునే ముందట చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఎస్పెషల్లీ ఫస్ట్ వెళ్ళి మదర్ ప్లాంట్ ఎట్లా ఉంది, మదర్ ఫామ్ ఏంటి, ఎట్లాంటి దిగుబడి వస్తూ ఉంది, మదర్ ప్లాంట్కి డిసీజెస్ ఏమున్నాయి, ఇవి ఫస్ట్ చూసుకోవాలి. తర్వాత దాని దిగుబడి ఎంత, టెంపరేచర్ టాలరెన్స్ ఉందా లేదా, డ్రౌట్ టాలరెన్స్ ఉందా లేదా, సెల్ఫ్ పాలినేటెడా క్రాస్ పాలినేటెడా, అది వెరీ ఇంపార్టెంట్ అండి. Self pollinated, cross pollinated, is it fast growing, slow growing or medium growing, ఇవన్నీ సబ్ కేటగిరీస్ మనం చూసుకొని తర్వాత ఫ్రూట్ హార్వెస్ట్ అయిన తర్వాత అది షెల్ఫ్ లైఫ్ ఎట్లా ఉంది, ఫ్రూట్ సైజ్ ఎట్లా ఉంది, షేప్ ఎట్లా ఉంది, కలర్ ఎట్లా ఉంది, దాని ఫ్లేవర్ ఎట్లా ఉంది, ఇవన్నీ చూసుకొని మనం మనకు ప్లాంటింగ్ మెటీరియల్ తీసుకుంటే మనకి మన ప్రోడక్ట్ మార్కెట్లో అమ్మడానికి చాలా ఈజీగా ఉంటుంది.
కూకట్పల్లిలోని ఓ ప్రైవేటు హాస్పిటల్లో వైద్య వృత్తిని కొనసాగిస్తూనే ఉదయం సాయంత్రం రోగులకు చికిత్స చేస్తూ మధ్యాహ్నం సమయంలో తనకు ఇష్టమైన Dragon Fruit సాగుపై దృష్టి పెడుతున్నారు. యువ రైతుగా అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. వ్యవసాయ రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా రైతులు సాగులో ముందుకు వెళితే నష్టాలు చాలా తక్కువగా ఉంటాయని అంటున్నారు. ఇక Dragon Fruit సాగు మన తెలుగు రాష్ట్రాల్లో మరింత పెరగాల్సిన అవసరం ఉందని, అందుకు తాము ఈ పంట సాగులో రైతులకు సహకారం అందించేందుకు కూడా సిద్ధంగా ఉన్నామని శ్రీనివాసరావు చెబుతున్నారు.
మీరు చూస్తుంది ఇక్కడ ఫస్ట్ నర్సరీ మొక్కలు తయారు చేస్తున్నాం. ప్లాంట్స్ దాదాపు 1 to 2 years old mature స్టెమ్స్ని తీసుకొని కటింగ్స్ను దాదాపు 9 ఇంచెస్ వరకు కట్ చేసి దాన్ని పాలిథిన్ బ్యాగ్స్లో పెట్టి మనం రూటింగ్కి పెడతాము. ఇలా 45 డేస్లో మనకి ఫస్ట్ రూట్స్ డెవలప్ అవుతాయి. అరౌండ్ 60 డేస్ అప్పుడు ఫస్ట్ బడ్స్ వస్తాయి. బడ్స్ వచ్చిన తర్వాత ఇంకొక 2 మంత్స్ వరకు అంటే మనకి ఫస్ట్ స్టెమ్, మనకి ఫస్ట్ నోడ్ వచ్చే వరకు పెంచేసి దాదాపు 4 మంత్స్ ఓల్డ్ ప్లాంట్స్ని మనం రైతులకి సరఫరా చేస్తున్నాము. దీనివల్ల ఉపయోగాలు ఫస్ట్ అంటే ఫార్మర్ బెనిఫిట్, ఫార్మర్కి మోర్టాలిటీ అంటే పాలిథిన్ బ్యాగ్స్లో గ్రో చేసి తీసుకెళ్ళి ప్లాంటేషన్ చేస్తే మోర్టాలిటీ అనేది 0%, ఆల్మోస్ట్ 0 అండి. పోతే ఒకటి రెండు ప్లాంట్ పోవచ్చు, కానీ ఆల్మోస్ట్ 0 మోర్టాలిటీ ఉంటుంది. అదే కటింగ్స్తో వాళ్ళే సొంతంగా డెవలప్ చేసుకుంటే 30% మోర్టాలిటీ ఉంటుంది. ఓన్లీ 70% ప్లాంట్స్ మనకి కటింగ్స్ మనకి కొత్త షూట్స్ డెవలప్ చేయడానికి అవకాశం ఉంది. ఆ 30% మనకి మోర్టాలిటీని ప్రివెంట్ చేయడానికి మేము పాలిథిన్ బ్యాగ్స్లో గ్రో చేసి ఒక 4 months old ప్లాంట్స్ని రైతులకు సరఫరా చేస్తున్నాం. దీనివల్ల ప్లాంటేషన్ జరిగిన నెక్స్ట్ డే నుంచి ఆర్ 2 days నుంచి మీకు గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోతుంది. కటింగ్స్ ద్వారా చేసుకుంటే దాదాపు 3-4 months మీరు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఆ 3-4 మంత్స్ని లీడ్ ఇవ్వడానికి మేము ఫార్మర్స్కి ఈ సిస్టంలో వాళ్ళకి ప్లాంట్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ప్లాంట్స్ ఇక్కడ మా దగ్గర మినిమం ఆర్డర్ అరౌండ్ మన ఓన్లీ ఫార్మర్ టార్గెటెడ్ అండి, మిడిల్ మెన్ని టార్గెట్ చేయకుండా. We don't want any middle man, directly farmer and మనకి ఫామ్ we giving 70 rupees లాగా ఇస్తున్నామండి. మినిమం ఆర్డర్ కొడితే quantity is 2000 plants. So చిన్న మినిమం క్వాంటిటీ మనం ఇవ్వట్లేదు, ఓన్లీ ఫార్మర్స్కి మాత్రమే 2000 ఆర్డర్ చేసిన వాళ్ళకి మాత్రమే ప్లాంట్స్ సప్లై చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ మా ఫామ్లో విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఓన్లీ సాటర్డేస్ ఎలౌ చేస్తాము. మా ఫోన్ నెంబర్స్ని కాంటాక్ట్ చేయొచ్చు. 7702220145, 7702220145 లేదా 9704083000, 9704083000. మా వెబ్సైట్ deccanexotics.com అండి, www.deccanexotics.com. Facebook and ఇన్స్టాగ్రామ్లో కూడా ఉన్నాము, Deccan Exotics dragon fruit page అని. సో దాంట్లో మీకు అప్ టు డేట్స్ దాంట్లో రెగ్యులర్గా ఇస్తూ ఉంటాము. You can follow us and see the updates from Deccan Exotics Dragon Fruit Farm.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.